భారతదేశంలో ఏం జరుగుతుంది? హిందువులకి రక్షణ ఉందా లేదన్న అనుమానం కలుగుతుంది. ధన్కర్ గారు పార్లమెంటు, రాజ్యసభ, ఏకంగా రాష్ట్రపతిని కూడా కాదని సుప్రీం వ్యవహరిస్తున్న తీరును ఎండగట్టిండు. సుప్రీం న్యాయం చేయడం పోయి కేంద్ర ప్రభుత్వంతో సమానంగా, సమాంతరంగా పాలన కొనసాగిస్తోంది. రాష్ట్రపతి ఏం చేయాలి అన్నదాన్ని కూడా సుప్రీం నిర్ణయిస్తే దేశ ప్రథమ పౌరురాలు ఎందుకు? ఉభయ సభల్లో పాస్ అయిన బిల్లును కావాలని అడ్డుకుంటూ దానిపై విచారణ కొనసాగించడం సుప్రీం నిరంకుశ ధోరణికి నిదర్శనం. ఒక పని చేయండి, రాష్ట్రపతి ఉభయ సభల అధికారాలను పూర్తిగా రద్దు చేసి మీరే దేశాన్ని పరిపాలించండి అని అంటున్నాడు ధన్కర్ గారు. మీరు కోరుకుంటుంది అదే కదా అని క్వశ్చన్ వేసిండు. మా రామ మందిర విచారణకు, మందిర నిర్మాణానికి 500 ఏళ్లు పట్టింది. కానీ అదే వక్ఫ్పై కేసు పడగానే అదేదో తప్పుడు పని అన్నట్లు వెంటనే విచారణకు ఆదేశించారు. ఒక్కో మతానికి ఒక్కో లెక్క ఉంటుంది మీ దగ్గర. ఇకపై మీ సుప్రీంపై కూడా నమ్మకం పోయే పరిస్థితి వచ్చింది. జగదీప్ ధన్కర్ గారు సాక్షాత్తు భారత ఉపరాష్ట్రపతి. అంతటి వ్యక్తి సుప్రీం పైన తన ఆవేదనను వెళ్ళగక్కుతున్నాడు. దేశ ప్రజల మానాల కోసం, ప్రాణాల కోసం తెగ బాధపడుతున్నాడు. మరి ఆయన అన్నదంతా తప్పేంది అన్నది ప్రజలారా మీరు ఆలోచించండి. హిందువుల పరిస్థితి ఏంది అని మరొక్కసారి ఆలోచించండి. రాబోయే రోజులలో ఇక్కడ ఏం జరగబోతుందో జాగ్రత్తగా గమనించండి. తీసుకునే చర్యలు సక్రమంగా ఉండాలి. హైందవ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత ప్రజల మీదనే ఉంది. అది కూడా ఓటు హక్కుతోనే మీరు నిరూపించాల్సిన అవసరం ఉంది.
అందుకనే మరోసారి భారతీయ జనతా పార్టీని అధికారంలోకి తెస్తేనే కానీ ఈ హైందవ ధర్మం భారతీయ ప్రజలు కాపాడబడతారు, లేదంటే అదో గతి.